లేక కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుంది. ఈ రిజర్వేషన్ ఫలాలు అందరూ పంచుకోండి, అందరూ తినండి, అందరూ జీవిత విధానాల్ని మెరుగుపరచుకోండి అని చెప్పారు. అది జరగకుండా కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుందన్న వాస్తవాన్ని గమనించి ఒక ధృవతార ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగల గుండెల్లో ఒక చిరస్థాయిగా నిలవబడే ఒక నిప్పురవ్వ బయటకు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాష్ట్రంలో మాదిగలు ఏ రకంగా వెనుకబడి ఉన్నారు, ఏ రకంగా నిర్లక్ష్యానికి గురవుతున్నారు, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్నిట్లో కూడా వీళ్ళు వెనుకబడి ఉన్నారు. మరి సమాజంలో స్ట్రెంగ్త్ చూసుకుంటే నంబర్ వైజ్గా ఎక్కువ ఉన్నా కూడా అన్యాయానికి గురవుతున్నారని సోదరుడు మందకృష్ణ మాదిగ గారు ఒక యువ నాయకుడు, అప్పుడప్పుడే బాల్యం వదిలి యవ్వనత్వం వచ్చాడు ఆయన. ఆయన ఏదైనా సరే ఒక ఉద్యమాన్ని తీసుకురావాలి, ప్రజల దృష్టిలో పెట్టి ప్రజల్ని ఉద్యమింపజేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ప్రణాళికాబద్ధంగా ఆయన ఆలోచన ఈనాడు సఫలీకృతమైంది ముప్పై సంవత్సరాల తర్వాత. నిరం ఏది నిరంతర పోరాటం చేసినారు ఆయన మందకృష్ణ గారు. ఆ రోజుల్లో ఎస్సీలంటే ఒక కులానికి సంబంధించిన వాళ్ళు, మొహమాటం ఉంది, మాలలనే చెప్పుకుంటున్న నేపథ్యంలో మాదిగలను ఒక ప్రధాన కులం ఉన్నది ఎస్సీసులు అని చెప్పి నేను మాదిగ అని ధైర్యంగా మాదిగలందరూ చెప్పుకోవటానికి ఒక దిక్సూచిగా నిలిచిన యువ నాయకుడు ఆ రోజుల్లో సోదరుడు చిరంజీవి మందకృష్ణ మాదిగ. అందరికీ ధైర్యం వచ్చింది. ఉద్యోగాలు కావాలనుకునే వాళ్ళకి, చదువుకునే బిడ్డలకి, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, పొలాల్లో పనిచేస్తున్న కార్మికులుగా ఉన్న చెప్పులు కుట్టే వాళ్ళకి అందరికీ ధైర్యం వచ్చింది. అప్పటి నుంచే మొదలుపెట్టారు, నేను మాదిగా, నేను మాదిగా అని చెప్పటం మొదలుపెట్టారు. ఎస్సీ అంటే ఒక కులం అని ఒక నానుడు ఉంది, ఒక అలవాటుగా మారిన నేపథ్యంలో అది కరెక్ట్ కాదు. ఎస్సీలు అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, అందులో ప్రిడామినెంట్ క్యాస్టులు మాలా మాదిగ అని చెప్పి మాదిగల్ని చేసిన వ్యక్తి ఫైవ్ ఇయర్స్లో ఆయన మొదలుపెట్టారు. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో మొదలుపెట్టి ఈనాడు నేను అప్పుడప్పుడు బాధపడుతుంటా, చాలామంది అంటారు అతని యవ్వనం అంతా కూడా యువకుడుగా ఉన్నప్పుడు అతని మొత్తం మాదిగ ధారపోసిన మహాపురుషుడు. నేను ఎప్పుడు ఇంత పొగడలేదు, ఈ రోజున కావాలని పొగడాలని అనిపిస్తున్నాను. తన యవనం మొత్తాన్ని కూడా ఈ మాదిగ జాతి కోసం ధారపోసిన మందకృష్ణ మాదిగ గారిని అభినందించాలి. ఆయన చేసిన శ్రమను మాదిగలందరూ కూడా గుర్తించాలి. నిన్న ఏదైతే శాసనసభలో దీనికి అగ్నికి ఆహుతి తోలైన తోడైనట్టుగా మందకృష్ణ మాదిగ చేస్తున్న ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టడం, ఈయన ఉద్యమం ఊపందుకోవటం, అంతా కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతున్నమాట వాస్తవమే అని చెప్పి నమ్మి ఈ ఉద్యోగ ఉద్యమాన్ని ఈ రోజున మందకృష్ణ మాదిగ చేస్తున్న పోరాటం ఇట్లా సుఖాంత సుఖాంతమైందంటే మేము కలిసినా కూడా చెబుతున్నారు, వెనుకబడి ఉన్నారు, వీళ్ళని ఎలా ముందుకు తీసుకురావాలి, వీళ్ళు చైతన్యం చేయాలి. చాలామంది బిడ్డలు చదవట్లేదు, కష్టపడటం లేదు, ఫెయిల్యూర్స్ నంబర్ ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేసి సమన్యాయం చేయాల్సిందే చేయాల్సిందే. అప్పుడప్పుడు మేము కొంతమంది రాజకీయంగా అంటున్నాం, ఏదన్నా రాజకీయంగా ఇబ్బంది జరుగుతుందేమో సార్, మనకేమన్నా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తా ఉన్నా కూడా అయినా పర్వాలేదు తీసుకొని దాన్ని అందరికీ నెమ్మదిగా మా అందరితో మాట్లాడేవారు. నేను ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా రెండు దఫాలు చేశాను. పార్టీలో ఒక పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నాను, నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అలాగే మా సోదరుడు నక్కా ఆనందబాబు గారు వీళ్ళందరినీ పిలిచి ఎప్పుడు కూడా మీరు కలిసి ఆలోచించండి ఆలోచించండి అని చెప్పి అందరి మనసుల్లోకి ఆయన చర్చించిన తర్వాత ఈ అవసరం వర్గాల్లో కొంతమందికి న్యాయం జరిగింది, కొంతమందికి న్యాయం జరగలేదు, ఈ మాదిగలకి న్యాయం జరగవలసిందని చెప్పి శాసనసభలో కూడా మాల సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు మాట్లాడటం కూడా చాలా గొప్పగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ వాళ్ళకు కూడా మేము మాదిగ సామాజిక వర్గం నుంచి అభినందనలు తెలియజేస్తాం. వాస్తవాన్ని గ్రహించినందుకు వాళ్ళకు కూడా మేము అభినందనలు తెలియజేస్తాం. చక్కగా మాట్లాడినారు శాసనసభలో. చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళు మాట్లాడుతుంటే చాలా సంతోషపడ్డారు. ఈ తీర్మానం ప్రవేశపెట్టిన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కూడా మాల సామాజిక వర్గానికి చెందిన అయినా కూడా బ్రహ్మాండంగా తీర్మానం ప్రవేశపెట్టడం కూడా చూశారు. కొంతమంది రాజకీయ ఛాందస్సులు రాజకీయ ఛాందస్సులు కొంతమంది మండల్లో కూడా ఇబ్బంది పెట్టారు. చంద్రబాబు అక్కడే కాదు, తమిళనాడు రాష్ట్రంలో పండుగ చేసుకుంటున్నారు మాదిగలందరూ కూడా. మహారాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు చేయాలంటున్నారు. కర్ణాటక నుంచి నాకు ఫోన్ పేరు కూడా మర్చిపోయాను. అన్నా అన్నా ఇది తప్పకుండా కూడా కావాలన్నా.
పెట్టారు. మాదిగలు చాలా మందకృష్ణ మాదిగ గారు, మీరు ఎంతో కష్టపడి ఎంతో శ్రమపడి మీ ఏమంటే మీ జీవితం అంతా కూడా దీనికోసం ధారపోసినందుకు మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మాదిగ జాతి మొత్తం, ప్రపంచంలో భారతదేశంలో ఉన్న మాదిగ జాతి కూడా ఈరోజు మిమ్మల్ని ఒక ఐకాన్గా, ఒక దిక్సూచిలాగా చూస్తున్నారు. మీరు చేపట్టిన ఈ ఉద్యమం అన్ని రాష్ట్రాల్లో కూడా ఇది కొనసాగుతుందన్న ధైర్యం కూడా నాకు ఉంది. ఇప్పటికే చాలామంది నాతో కూడా టచ్లో ఉన్నారు. కర్ణాటక వాళ్ళైతే ఊరేగింపుకి ఇక్కడికి వచ్చి మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి మీకు అభినందనలు చెప్పడానికి కూడా కర్ణాటక వాళ్ళు కూడా నాతో మాట్లాడుతున్నారు. మీరు చేసిన ఈ మేలు ఈ రోజున మాదిగ జాతి గుండెల్లో చిరస్థాయిగా ఉంటాను. ఇది ఒక హిస్టరీ. ఈ చరిత్రలో మీకు చంద్రబాబు నాయుడికి ఇద్దరికి చెరొక పేజీ చరిత్రలో పక్కాగా నిలిచిపోతుంది. సువర్ణ అక్షరాలతో వ్రాయబడింది దాన్ని. ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అక్షరాలతో వ్రాయబడింది దాన్ని. ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రిజర్వేషన్ చేసి ఒక దళిత జాతికి అందరికీ ఒక మహాత్ములాగా నిలబడ్డారో, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రిజర్వేషన్ని సమానంగా పంచి సమన్యాయం జరగాలని ఈ రిజర్వేషన్లు పంచి అన్ని జాతులు, అన్ని దళిత జాతులు ఉన్న అన్ని కులాలు కూడా ముందుకు రావాలి, అభివృద్ధి చెందాలని నిర్ణయం తీసుకున్న మరో అంబేద్కర్ కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా చెబుతూ దానికి దోహదపడ్డ మీరు మాదిగ జాతి మీ సేవలు మరో అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ సందర్భంలో నా ఇంటికి మిమ్మల్ని ఆహ్వానించి మీరు ఈ మాదిగ జాతికి చెందిన చేసిన ఈ సహాయానికి కృతజ్ఞతగా ఒక చిరు సత్కారం.